Audio Jungle. Audio Jungle.
యొక్క మనవి. అదేవిధంగా 9వ వార్డు మెంబరు.
నేను చెప్తాను, మీరు చెప్పేసి. సర్పంచ్నైన గాయని వెంకటేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకంతో మరియు విధేయతను కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి పేర ప్రమాణం చేస్తున్నాను.
సర్పంచ్నైన గైడ్ వెంకటేశ్వర నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకంతో మరియు విధేయతను కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను.
సర్పంచ్నైన పట్ల వినోద్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి పేర ప్రమాణం చేస్తున్నాను.
సర్పంచ్నైన పట్ల వినోదం నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేరున ప్రమాణం చేస్తున్నాను.
సభ్యురాలినైన నజీమా అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి సభ్యుడినైన అంబెం రవి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి పేర ప్రమాణం చేస్తున్నాను.
పంచాయతీ సభ్యుడినైన అంబెం రవి అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి పేర ప్రమాణం చేస్తున్నాను.
సభ్యురాలినైన కొండల్వాడి రజిత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుడి పేర ప్రమాణం చేస్తున్నాను. అయినా అంబెం భారతి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని
అంబెం భారతి అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుడి పేర ప్రమాణం చేస్తున్నాను.
నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుడి పేర ప్రమాణం చేస్తున్నాను. రాలినైన అంబెం అర్చన అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను. అయినా షేక్ ఫరీద్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను.
పంచాయతీ సభ్యుడిగైన
సభ్యుడినైన హాజీపేట సుధాకర్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను.
హాజీపేట సుధాకర్ నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న వీటిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుడి పైన ప్రమాణం చేస్తున్నాను.
అప్డేట్స్ ఎప్పుడు వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. లింక్.
పెంటకూరు గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నన్ను నమ్మి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
మమ్మల్ని గ్రామ ప్రజల ఆశీర్వాదంతో మాకు ఎన్నుకున్నటువంటి గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పెంటాకుర్తిలో ఎటువంటి సమస్యలున్నా ఏదున్నా సరే మేము ఖచ్చితంగా ముందు నిలబడి గ్రామ ప్రజల సహకారంతో అన్ని ఇందిరమ్మ ఇల్లు కానీ, డ్రైనేజీలు కానీ, రోడ్డు వ్యవస్థ కానీ ఏదున్నా సరే అన్ని పరిష్కరిస్తామని గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
వార్డు మెంబర్లుగా ఎన్నికైన అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ, మా యొక్క పెద్దల మాట విని మీ అందరూ మేము సూచించిన అభ్యర్థులకి గెలిపించినందుకు గ్రామ ప్రజలందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, రాబోయే కాలంలో పాతగా ఎట్లా చేసామో ఈ రోజు కూడా మన ఊర్లో ఒక్క ఇల్లు ఎవరు కూడా వచ్చినా కూడా ప్రతి కట్టుకుని ఎంతమంది ఉంటే అంతమందికి ఇల్లు ఇస్తాం. ఇందిరమ్మ కాలనీలో మట్టి అనేది కనపడకుండా చేస్తాం ఈ 5 సంవత్సరాలు అని చెప్పి మీ అందరికీ మాట ఇస్తున్నాను.
కంగ్రాట్స్ తెలియజేస్తున్నాను. మేమందరం ఒకటే అనుకున్నాం, ఊరు బాగుండాలి, ఊరు అభివృద్ధి కావాలి, ఊరు అభివృద్ధి కావాలి. కమిటీకి మాకు పిలిచారు పెద్ద మనుషులందరినీ, మాకు సహకరించండి, మేము అభివృద్ధి చేస్తాం అంటే 100% మేము ఒప్పుకొని వెంకట్ని సర్పంచ్గా, ఉప సర్పంచ్గా మన రాజు పటేల్ని కమిటీలో మాట ఇచ్చినాం. ఆ మాట కట్టుబడి ఉండి నేను, నాగేశ్వర గారు, పెద్దలందరం కలిసి అన్వర్ దేశాయ్ గారు కానీ, కృష్ణగౌడ్ గారు కానీ, అక్కడ ఉన్న జైలు గారు కానీ, రమయ్య గౌడ్ కానీ, లక్ష్మీ పటేల్ కానీ, కమిటీలో ఉన్న పెద్ద మనుషులందరూ, చేరి గారు కానీ అందరం కలిసి గెలిపించుకోవడం జరిగింది. ఇప్పుడు మన పని ఏంటంటే ఊరు అభివృద్ధి కావాలి, మనకు పార్టీ ముఖ్యం కాదు అన్నట్టు మేమందరం సహకరించాము. గ్రామస్తులు కూడా అందరూ కలిసి సహకరించారు. ఇప్పుడు వెంకట్ గారికి సర్పంచ్ చేసుకున్నాం. మా కోరిక ఒకటే, ఇండ్లు బాగా అవసరం ఉంది ఒకటే అన్నారు. ఇప్పుడు మన పెద్దలు నాగేశ్వర గారు కూడా పార్టీ అధ్యక్షులు ఉన్నారు కాబట్టి ఇండ్లు మొత్తం ఊర్లో ఒక్క ఇల్లు లేకుండా మీరు కంప్లీట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. 100% ఈ రోడ్లు ప్లాట్లలో కానీ, ఇప్పుడు మన ప్రశాన వారికి కానీ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ బాగా ఊర్లో బాగాలేదు, అవన్నీ కంప్లీట్ చేస్తారని మేము పూర్తిగా నమ్మి మీకు సహకరించి మీరు చెప్పిన అభ్యర్థిని మేము గెలిపించాం. మీరందరూ ఈ పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మనం ఎదురు చూస్తున్న కొత్త సర్పంచ్, కొత్త సర్పంచ్ అనేది ఈ రోజు మన అందరి కల నెరవేరింది. దీనికి ఏదైతే ముఖ్య కారకులు ఏదైతే మన కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ నాగేశ్వర గారు మరియు ఏదైతే చిట్టెపు కుల సంఘం స్టేట్ కుల సంఘం సాయి పటేల్ గారు, వీరి వెనకాల ఏదైతే మన వార్డు మెంబర్లు వారి తరపు నుంచి గ్రామ అందరూ వారికి సహకరించి మరి ఈ రోజు వెంకట్ గారిని గెలిపించి సర్పంచ్ గా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకొక విన్నపం ఏంటంటే సర్పంచ్ గారికి ఏదైతే గతంలో పెద్దలు ఉన్నారో గత సర్పంచ్లు కానీ మాన్కారులు కానీ పెద్ద మనుషులు కానీ వాళ్ళ సలహా సూచనలు తీసుకొని ఏదైనా చిన్న పెద్ద ఏదైనా పంచాయతీ అయినా కానీ ఏదైనా కానీ వారి సలహా తీసుకొని వెళ్ళాలి. మరియు ఇంకా ఇద్దరినైతే మరి సాయి పటేల్ గారిని, ఇది మీ సొంత గ్రామం, గతంలో మనం ఉమ్మడిగా ఉన్నప్పుడు ఏ రకంగా ఉన్నామో ఇప్పుడు కూడా అదే రకంగా మీరు ఇద్దరు కూడా అన్నదమ్ములై మా పెంటాకూరు క్యాంపుకు గ్రామానికి న్యాయం చేస్తారని కోరుతూ.
సెక్రటరీ గారు.
ఎక్స్ నెంబర్ ఎవరు? వీళ్ళు వార్డ్ నెంబర్ ఎవరు? ఎక్స్ నెంబరా?